చాలా మంచి బిట్, ఓన్లీ 10 ఎకర్స్ అమ్మడానికి వచ్చింది. Pure red soil property. ఈ వీడియోని మొత్తం చూడడానికి ట్రై చేయండి, అప్పుడే ఈ సైట్ గురించి మీకు క్లారిటీగా అర్థమవుతుంది. ఓకే, ఈ ప్రాపర్టీ వచ్చేసి హుమ్నాబాద్ తాలూకా, బీదర్ డిస్టిక్లో ఈ ప్రాపర్టీ వస్తుంది. నియర్ బై హైవే నుంచి చూసుకుంటే ఓన్లీ 3 కిలోమీటర్స్ అండి. బీటీ రోడ్కి ఫస్ట్ బిట్ అండి. ఓకే, ఇంకా ప్రైస్ చూసుకున్న ఓన్లీ 20 ల్యాక్స్ పర్ ఎకర్ చెప్తున్నారండి. ఇంకా దీనికి ఆనుకొని మన సిటీ వాళ్ళు కొత్త ఫినిషింగు, మామిడి చెట్లు, గెస్ట్ హౌస్ కట్టి 32 ల్యాక్స్ పర్ ఎకర్ చెప్తున్నారు. దానికి దీనికి పోల్చుకుంటే 12 ల్యాక్స్ డిఫరెంట్ వస్తుంది. ఓకే, అంటే మీరు అంత బెనిఫిట్లో ఉంటారు ఎవరైనా దీనికి ఇన్వెస్ట్మెంట్ చేస్తే. ఓకే, ఇంకా కర్ణాటక స్టేట్లో మా దగ్గర మంచి మంచి ప్రాపర్టీస్ ఉన్నాయండి. 1 ఎకర్ నుంచి 100 ఎకర్స్ వరకు ఏరియాకి బట్టి, సాయిల్కి బట్టి ప్రైస్ ఉంటుంది. హైదరాబాద్ నుంచి 200 కిలోమీటర్ డిస్టెన్స్ మెయింటైన్ చేస్తారంటే 10 ల్యాక్స్ వరకు మంచి మంచి ప్రాపర్టీస్ ఉన్నాయి. ఇంకా 10 ల్యాక్స్ బిలో కూడా ఉన్నాయండి. కానీ ఏరియాకి బట్టి, సాయిల్కి బట్టి ప్రైస్ ఉంటుందండి. ఓకే.